3,000 రూపాయలు ఇస్తానన్నావు, 20 లక్షల మందికి ఇస్తానన్నావు, super 6 అని చెప్పినావు, 7,200 కోట్ల రూపాయలు ఎక్కడ కేటాయింపు చేశామని అడుగుతాం. ఓట్ల కోసం chandrababu naidu అన్న మాటలేంటి super 6 లో? నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 super 6. ఈరోజు గవర్నమెంట్ బడులలో స్కూలుకు, గవర్నమెంట్ బడులు, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ స్కూలుకు వెళ్లే పిల్లలు ఎంతమందో తెలుసా? దాదాపుగా 84 లక్షల మంది పైసలు ఇంటూ 15,000 అంటే దాదాపుగా 13,000 కోట్లు. ఎక్కడ కేటాయించారని అడుగుతా ఉన్నా, ఎక్కడ కేటాయించారని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద గొప్ప పథకానికి మామూలుగా అయితే విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి బడ్జెట్లో ఇదిగో చూపిస్తున్నాము, ఇదిగో 13,000 కోట్ల కేటాయింపు అని గొప్పగా చెప్పుకునే రకాలు వీళ్ళు, మామూలుగానే ఏమీ చేయకుండానే చెప్పుకునే రకాలు ఇవి. అలాంటిది ఈ పథకం ఎక్కడుంది, దీనికి డబ్బులు ఎక్కడ కేటాయించినారు అని చెప్పి బడ్జెట్లో డాక్యుమెంట్లను ఎత్తుక్కున్నా కూడా కనపడ్డంలా. చివరికి ఏదో ఒక మూలన ఆడింత ఈడింత ఆడింత కనిపిస్తుంది. ఎక్కడ కేటాయించారని అడుగుతా ఉన్నా, ఎక్కడ కేటాయించారని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా.